Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజులైతే అయిపోయింది, చెప్తుంటే నాకే కొత్తగా అనిపిస్తుంది అనమాట. సో 4 మంత్స్ అయితే గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్ 4 మంత్స్ తర్వాత మళ్ళీ వీడియో అనేది చేస్తున్నాను. సో ఈ 4 మంత్స్ కూడా నేను ఎందుకు వీడియో చేయలేదు ఏంటి అనేది అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఉండండి ఫ్రెండ్స్. సో చాలా మంది కూడా నన్ను అయితే చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారండి. ఈ 4 మంత్స్ కూడా వీడియోస్ అయితే చేయలేదు. చాలా మంది రిలేటివ్స్, ఫ్రెండ్స్ నా కామెంట్ కూడా వచ్చాయి అనమాట, ఎందుకు వీడియో చేయలేదు, ఏమైంది ఏంటి అని చెప్పేసి. సో నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you, thank you so much అండి. సో ఛానల్ అయితే అంత వేగంగా స్టార్ట్ చేస్తానని చెప్పేసి అయితే అనుకోలేదు, కానీ అందరూ కూడా అడుగుతున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ ఎలాగైనా వీడియో చేద్దామని చెప్పేసి వీడియోస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. సో అప్పుడు ఎలా అయితే సపోర్ట్ చేశారు, ఇప్పుడు కూడా నన్ను ప్రతి ఒక్కరూ మళ్ళీ అలా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటంటే ఫస్ట్ అయితే పాప కదండి. సో నేను సెకండ్ టైం అయితే ప్రెగ్నెంట్ అనమాట. సో నేను 5 మంత్స్ వచ్చేంత వరకు కూడా నేను వీడియోస్ అనేవి షేర్ చేశాను పండగ వరకు కూడా. సో సంక్రాంతి పండగ తర్వాత బ్రేక్ అనేది వచ్చింది వీడియోస్కి. సో అప్పటికి 5 మంత్స్ అనమాట. 5 మంత్స్ కూడా వీడియోస్ అయితే షూట్ చేశాను. సో 5 మంత్స్ తర్వాత ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి కూడా బెడ్ రెస్ట్. సో అప్పుడు ఇంట్లో ఉండేప్పుడు కాకుండా ఏవో వీడియోస్ అలాగా అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను. కానీ 5 మంత్స్ తర్వాత ఇంకా ఫుల్ రెస్ట్లో ఉండడం వల్ల బయటికి వెళ్ళలేదు, ఇంట్లో కూడా వీడియోస్ ఏమీ కూడా షూట్ చేయలేదు. సో అందువల్ల ఏంటంటే వీడియోస్ ఏమీ కూడా పెట్టడానికి కూడా అవ్వలేదు. సో మన హెల్త్ తర్వాత ఏదైనా కదండి, అందుకని చెప్పేసి వీడియోస్ ఏమీ కూడా పెట్టలేదు. సో ఇప్పుడు వచ్చేసరికి డెలివరీ అయితే అయిపోయానండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఫస్ట్ వ్లాగ్ అనమాట ఇదైతే. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ అయితే పాప కదండి, సెకండ్ టైం అయితే నాకు బాబు అయితే పుట్టాడు. బాబుకి 1 మంత్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ మంత్ అయితే వచ్చింది. సో బాబు బార్సాల్ ఫంక్షన్ వీడియో కూడా నేనైతే వీడియో షూట్ చేశానండి. తర్వాత ఈ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. అంతకు ముందు నన్ను ఎలా సపోర్ట్ చేసి వీడియోస్ అన్నీ కూడా చూసారు, ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? సో ఈ వ్లాగ్లో ఏంటంటే కంటిన్యూస్గా పాప యాన్యువల్ డే ఫంక్షన్ వీడియో అయితే పెడతాను. అప్పుడు 2 ఫిబ్రవరిలోనే పాప యాన్యువల్ డే ఫంక్షన్ అయితే అయిందనమాట. సో నా మొబైల్ అయితే పోయింది, అప్పుడు వీడియో అప్లోడ్ చేయడం అయితే అవ్వలేదు. సో దీని కంటిన్యూస్గా అయితే ఆ వీడియో అయితే పెడుతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.
अभी नहीं हुआ है, नहीं हुआ है।
ग्वालों की भीड़ जमी आज, देखो रे देखो आया गोविंदा। सब एक होकर आए सजाने, मटकी को फोड़ कर माखन लुटाने।
सब एक होकर आए सजाने, मटकी को फोड़ कर माखन लुटाने।
डोली लेकर आया ललना ललना।
म्यूजिक बजेगा ना तो राधा नाचेगी। म्यूजिक बजेगा ना तो राधा नाचेगी। म्यूजिक बजेगा ना तो राधा नाचेगी।
बांसुरी, बांसुरी कृष्ण की बाजेगी, प्रेम में राधा नाचेगी। जमुना तट पे रास रचेगा, जमुना तट पे रास रचेगा, प्रीत विराजेगी, प्रेम में राधा नाचेगी।
बांसुरी कृष्ण की बाजेगी, प्रेम में राधा नाचेगी। Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Govind बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, राधा रमण हरि गोपाल बोलो, राधा रमण हरि गोपाल बोलो, गोविंद बोलो बोलो गोपाल बोलो, गोविंद बोलो गोपाल बोलो, राधा रमण हरि गोपाल बोलो, राधा रमण हरि गोपाल बोलो।
లాస్ట్ నుంచి